దేవుని పిల్లలారా, పదో పదహారు వచనంలో ప్రభు మనస్సు ఎరిగి ఆయనకు బోధింపగలవాడు ఎవడు? నువ్వెన్నో మాటలు విన్ చెప్పావు, అవన్నీ ఆయన విన్నాడు, నువ్వు మర్చిపోయావు ఆ మాటలన్నీ. కానీ ప్రభు మనస్సు ఎరిగి ఆయనకు బోధింపగలవాడెవడు? మనమైతే క్రీస్తు మనస్సును ఎరిగిన వారము. మరి క్రీస్తు మనస్సును ఎరిగిన వారమైతే క్రీస్తుని ఎరిగి ఉండి క్రీస్తు కొరకు ఇచ్చిన మాట కొరకు ప్రతి ఒక్కరికి లోబడి బ్రతకాలని మనకు తెలీదా? క్రీస్తు కొరకు బ్రతకాలని తెలీదా? పరిశుద్ధాత్మ దేవుని కొరకు బ్రతకాలని తెలీదా? దేవుని కొరకు బ్రతకాలని తెలీదా? సంఘం కోసం బ్రతకాలని తెలీదా? సోదర సోదరీమణుల కోసం బ్రతకాలని తెలీదా? కక్షలతో, కార్పణ్యాలతో, పగలతో, ద్వేషాలతో ఒకరి మీద ఒకరు శత్రుత్వాలు పెంచుకొని, ఒకరి మీద ఒకరు కక్షలు పెంచుకొని, వాళ్ళు కనబడగానే కోరచూపులు చూసి పగబట్టిన చూపులతో వాళ్ళని ఆలోచిస్తూ వాళ్ళ మీద తప్పుడుగా ఎన్నో ఆలోచిస్తున్నారే ప్రతిరోజు. అది మనకి క్షేమం అంటారా చెప్పండి? మీ కోపం ఎప్పటిలోగా పోవాలి? సూర్యాస్తమయంలోగా మీ కోపం పోవాలి. కనుక దేవుని పిల్లలారా, మీరు ఎంతమంది కోపాలు ఎంతమంది మీద కోపాలు పెంచుకున్నారో అవన్నీ ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. మీరు ఎవరైనా, ఎంత పెద్దవారైనా, నేనైనా, మీరైనా, మనం ఎవరి మీద పగలు పెంచుకున్నామా ఆ పగలు వెంటనే మనం సూర్యాస్తమయానికి విడిచిపెట్టకపోతే దేవుని సన్నిధిలో మనకి క్షమాపణ దొరకదు. నువ్వు బలిపీఠం దగ్గర అర్పణ అర్పించుచుండగా, అక్కడ అర్పణ అర్పిస్తున్నప్పుడు నీ వాళ్ళ మీద ఎవరి మీదైనా నీకు శత్రుత్వం ఉన్నప్పుడు, పగ ఉన్నట్టు తెలిస్తే నువ్వు అర్పణ విడిచిపెట్టి వెంటనే వెళ్ళి సహోదరునితో నీ సహోదరితో సమాధాన పడు.
సహోదరునితో సమాధానపడుము. అటు తరువాత వచ్చి నీ అర్పణ నాకు
అటు తర్వాత వచ్చి నీ అర్పణ నాకు ఇవ్వు, నేను వింటాను నీ అర్పణ, అంతవరకు నీ అర్పణ నాకొద్దు, పో ఇక్కడి నుంచి. మత్తయి ఐదో అధ్యాయం ఇరవై మూడు వచనం.
ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనం.
నీ అర్పణ నాకొద్దు, పో ఇక్కడి నుంచి అంటాడు. మీరంటారు వీళ్ళందరి మీద శత్రుత్వాలు పెంచుకుందాం, దేవా నువ్వంటే నాకు ఎంతో ప్రేమ అంటావు. అది మాయమాట కదా? అది దేవుని దగా చేస్తున్న మాట కదా? నువ్వు మాటలు ఇచ్చిన వారందరికీ దగా చేసి మోసం చేసి దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పుకుంటున్నావే, నువ్వు దేవుని దృష్టిలో మంచివాడవు కాదు, మంచిదానవు కాదు. వెంటనే వాటిని విడిచిపెట్టాలి. అదే పదహారు, ప్రభు మనసు ఎరిగానికి బోధింపగలవాడు ఎవడు? మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారము.